వీళ్ళు కాంగ్రెస్ నాయకులు పదవుల కొరకు లేకపోతే రేవంత్ రెడ్డి గారి మెప్పు పొందడానికి మాట్లాడతాను లేకపోతే ప్రజల కొరకు మాట్లాడే మాట ఒక్కటి లేదు ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు రాజధాన్న పోయి ఆ నియోజకవర్గంలో ఎక్కడున్నా కానీ అట్లా అవసరం అనుకున్నట్టే ప్రజల దగ్గర పోయి కూర్చుండి ఆ ఇప్పుడే అంటాను మల్కాజ్గిరిలో ఇప్పటి వరకు ఏ ఎంపీ కూడా ఇంతవరకు తిరగలేదని కనుక మంది ప్రజల ప్రేమను కొన్న ఉన్న నాయకుడిని వాళ్ళ జగ్గారెడ్డి అంటే ఆయన అసలు నేను రెడ్డినే కానీ రెడ్డి పేరు చెప్పనంటే కూడా నాకు బాధ అనిపిస్తుంది అంటే మంది ఇడతాను అదే ఎందుకు పుట్టుక పుట్టిడో నాకు అర్థమవుతలేదు ఓ పంది అంటే బురదల పొందిన పంది ఉంటాడు ఓ మాట మాట్లాడితే ఓ రెడ్డి మాట మాట్లాడితే రెడ్డి ఉండాలి ముచ్చట మాట్లాడితే ఆయన ప్రజానాయకుడిని అంటే విప్లవ నాయకుడు ఇరవై సంవత్సరాలు తెలంగాణ కొరకు కొట్లాడి ఆయన తెలంగాణ పట్టుకొస్తే తెలంగాణలో బిడ్డ ఎమ్మెల్యే కాలేదు నీ నాయకుల్ని నీ ప్రజలు నేను తిరస్కరించిందు ఆయన సిగ్గు లేకుండా ఒక ప్రజానాయకుడు విప్లవ నాయకుల మీద నువ్వు మాట్లాడే మాటలు ఈటల రాజేంద్ర మాట్లాడింది దేని మీద మాట్లాడిందు మా ప్రజలకు ఇబ్బంది అయితే నా కొడుకల్లారా మీ మీ అందరితో చూస్తామని మాట్లాడిండు ప్రజల కొరకు నువ్వు మాట్లాడు నీ ప్రజలను ఏమన్నా ఈ రాజేంద్రాన్ని ఇబ్బంది పెడితే భారతీయ జనతా పార్టీ ఇబ్బంది పెడితే నువ్వు దాని మీద మాట్లాడు నా కొడుకుల్లారా అన్నారని వివాదకుడు సీఎం మాట్లాడిన మాటలు ఒకసారి విజువల్స్ని చూపెట్టండి అంటే ఆయన మాట్లాడినప్పుడు వాళ్ళని అన్నారా కాకపోతే ప్లో మాట వస్తుంది వచ్చినప్పుడు దాన్ని నిన్నట్టుగా భావించుకొని నేను తిట్టడానికే పెట్టినా అంటే మాకు తిట్టరా నేను రెడీనే నేను తిట్ట కదా నిన్ను తిట్టడం సరి అంది కదా సభ్యత కాదు కదా ఒక నాయకుడిని అంటే అంత మంచి నాయకుని పట్టుకొని నువ్వు ఒక్క మాటను బిడ్డ నీ తోడుకలు తిట్టావు బీజేపీ నాయకులైన ఎక్కడున్నా కానీ వదిలిపెట్టరు నువ్వేమో అనుకుంటానో నీ తోడుకలు ఎక్కడికక్కడ తీస్తారు దాని క్షమాపణ చెప్పాలి ఈటలు రాయలకు బీజేపీ ఈ ఉప్పు రాక లేదు వే చెరుతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి నీ మాటలకు నీ విజువల్ చూసినాం మేము కానీ అసలు నేను నువ్వు రెడ్డి పుట్టుకెందుకు కూర్చోమని బాధపడతాను మేము